ఇక మూడో రోజు కర్నూలు జిల్లాలో మేము సిద్ధం బస్సు యాత్ర మొదలైంది. పెంచికలపాడు నుంచి బస్సు యాత్ర ప్రారంభించారు. ఇక పెంచికలపాడు స్టే పాయింట్ దగ్గర సీఎం జగన్ తో కర్నూలు సిటీ, పాణ్యం, కోడుమూరు ఎమ్మెల్యేలు భేటీ అయ్యారు. ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు సీఎం జగన్. మూడో రోజు సీఎం జగన్ బస్సు యాత్ర కోడుమూరు, ఎమ్మిగనూరు, పత్తికొండ ఈ మూడు నియోజకవర్గాల్లో కొనసాగుతోంది. ఇవాల్టి యాత్ర మధ్యాహ్నం ఎమ్మిగనూరులో నిర్వహించే సభ కోసం అంతా సిద్ధమైంది. జిల్లాలో 7 అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి జన సమీకరణకు వైసీపీ కసరత్తు చేస్తోంది. ఎమ్మిగనూరు నుంచి ఆదోని, ఆస్పరి మీదుగా పత్తికొండ చేరుకుంటుంది జగన్ బస్సు యాత్ర. రాత్రి పత్తికొండ మండలం రాతన గ్రామంలో జగన్ బస చేస్తారు. జిల్లా ముఖ్య నేతలతో ఆయన భేటీ అవుతారు. ఇక మూడో రోజు జగన్ బస్సు యాత్ర ప్రారంభానికి ముందు ఆయనను కలిసేందుకు అక్కడ స్థానిక ప్రజలు అలాగే పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఆయన దగ్గరకు వచ్చిన దృశ్యాలు మనం చూస్తున్నాం. వాళ్ళందరినీ కూడా ప్రేమగా, అభిమానంగా పలకరిస్తూ వాళ్ళందరితో కూడా కరచాలనం చేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. సో మూడో రోజు బస్సు యాత్ర ప్రారంభమవుతోంది. ఈ సందర్భంగా తన దగ్గరకు వచ్చిన ప్రజల్ని కలుస్తున్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు వస్తే కరువు వస్తుంది, రైతుల్ని ఎన్నో సందర్భాల్లో ఆయన మోసం చేశారంటూ నిన్నటి నంద్యాల సభలో విరుచుకుపడ్డారు సీఎం జగన్.
రైతులకు బాబు పేరు చెబితే వ్యవసాయం దండగన్న బాబు గుర్తుకొస్తాడు. బషీర్బాగ్లో రైతుల గుండెల మీద కాల్పులు జరిపిన చంద్రబాబు గుర్తుకొస్తాడు. రైతులకు బాబు పేరు చెబితే రుణమాఫీ అని రైతులను నిలువులా ముంచేసిన బాబు గుర్తుకు వస్తాడు. బాబు వస్తే కరువు వస్తుందన్న నానుడు కూడా గుర్తుకొస్తుంది. అంతేకాదు, రెయిన్ గన్తో కరువును జయించిన ఓ పిట్టల దొర కూడా గుర్తుకొస్తాడు. ఉచిత విద్యుత్ ఇస్తే తీగల మీద బట్టలు ఆరేసుకోవడానికి కూడా ఆ తీగలు సరిపోవు అని చెప్పి మాట్లాడిన అన్యాయపు మాటలు ఈ చంద్రబాబు పేరు చెబితే గుర్తుకొస్తాయి.
మూడో రోజు కర్నూలు జిల్లాలో మేము సిద్ధం బస్సు యాత్ర మొదలైంది. పెంచికలపాడు నుంచి ఈ బస్సు యాత్ర మొదలైంది. పెంచికలపాడు స్టే పాయింట్ దగ్గర సీఎం జగన్ తో కర్నూలు సిటీ అలాగే పాణ్యం, కోడుమూరు ఎమ్మెల్యేలు భేటీ అయ్యారు. ఈ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు సీఎం జగన్. బస్సులో వెళ్తూ దారి పొడవునా తనకి స్వాగతం పలికేందుకు వచ్చిన పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు ఆయన అభివాదం చేసుకుంటూ వెళ్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. పెంచికలపాడులో మూడో రోజు బస్సు యాత్ర మొదలైన దృశ్యాలు చూస్తున్నాం. తర్వాత ఎర్రగుంట్ల, కడప జిల్లా ఎర్రగుంట్లలో నిన్న జరిగిన బస్సు యాత్ర సందర్భంగా రోడ్డుపై ముఖ్యమంత్రి వెళ్తున్న క్రమంలో ఆయనకి స్వాగతం పలుకుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. అలాగే నల్లగుంట్ల రోడ్ షోలో తనని కలిసేందుకు వచ్చిన మహిళలతో ఆయన ఆప్యాయంగా పలకరిస్తూ వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. సో పార్టీ నేతలకు దిశానిర్దేశం చేస్తూనే బస్సు యాత్రలో ప్రజలతో మమేకమవుతూ ముందుకు సాగుతున్నారు సీఎం జగన్. మూడో రోజు కర్నూలు జిల్లాలో మేము సిద్ధం బస్సు యాత్ర మొదలైంది. పెంచికలపాడు నుంచి బస్సు యాత్ర స్టార్ట్ అయింది.